హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను కంద కంద ముక్కలు మనం ఉడకబెట్టేసుకోవాలండి. ముందు ఉప్పుని పసుపు వేసుకొని ఉడకబెట్టేసుకోవాలి. అంటే బాగా మెత్తగా కాదు, ఉడికేలాగా మెత్తగా ఉడికేలాగా ఉడకబెట్టేసుకోండి. ఒక పెనలో తాలింపు పెట్టుకోండి. మినపప్పు ఆవాలు వేసుకోండి. అందులోనే రెండు ఎండుమిర్చి, ఈ కంద ముక్కలు వేసుకొని మనం కొద్దిగా పులుపు నీళ్ళు అండి, చింతపండు నీళ్ళు వేసుకోవాలి. నేను చిన్న గిన్నెతో నీళ్ళు వేసుకున్నాను. ఒక కప్పు కంద ముక్కలు అయితే ఒక కప్పు చింతపండు నీళ్ళు వేసుకున్నాను. కొద్దిగా పసుపు వేసుకొని మగ్గనివ్వాలండి కొద్దిగా. అందులో కొద్దిగా కారం కారం కూడా వేసుకోవాలి. అంటే కొద్దిగా టేస్ట్ వస్తుందని కారం వేసుకుంటాం. మనం బెల్లం వేస్తాం కాబట్టి చిన్న విసర. దీనికి కొద్దిగా సాల్ట్ అండి, మరీ ఎక్కువ వేసుకోక్కర్లేదు, చిన్న సాల్ట్ సరిపోతుంది. ఎందుకంటే బెల్లంలో కొద్దిగా సాల్ట్ ఉంటుంది కాబట్టి, అందుకని తక్కువే. బెల్లం కూరలకి ఎప్పుడు చిన్న తక్కువ వేసుకోవాలండి సాల్ట్, ఉప్పు. ఇలా పెట్టుకొని మగ్గనివ్వాలండి. ముగ్గ అదే మగ్గనివ్వాలి, ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన దాంట్లో ఇలా మెత్తగా ఉడకాలండి. పులుపుతోటి కొద్దిగా మెత్తగా ఉడుకు ఉడకాలండి. అంటే పులుపు పడితే ముక్కకి చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా ఉడికిందో లేదో చూసుకొని కొద్దిగా మెత్తగా నొక్కుకోవాలండి, ముక్కల్లాగా ఉండకుండా మరీ. ఇలా మెత్తగా ఉడకాలండి. ఇందులో బెల్లం చిన్న గిన్నెతో బెల్లం వేసుకున్నానండి. మనం పులుపు నీళ్ళు చిన్న గిన్నెలో ఎలా వేసుకున్నాం అదే గిన్నెతో బెల్లం కూడా వేసుకున్నాను నేను. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది కంద బెల్లం కూర అండి. ఇది స్వీట్ కూర అనమాట, చాలా బాగుంటుంది. కంద కూడా మంచిది, ఇది బెల్లం కూడా మనకి ఐరన్ కాబట్టి తింటే చాలా మంచిదండి. తీపిగా తీపి మరీ ఎక్కువగా ఉండదు, పులుపు తీపి ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. మళ్ళీ బెల్లం వేసాక ఒక్కసారి మూత పెట్టుకోండి, బెల్లానికి మగ్గుతుంది, అంటే స్వీట్ పడుతుంది దానికి, పులుపు స్వీట్ పడతాయి ముక్కలకి. అప్పుడు మెత్తగా నొక్కుకోవాలండి. కంద ముక్కలు మెత్తగా నొక్కేసుకోండి.
కొద్దిగా బియ్యం పిండి అండి, రైస్ ఫ్లోరు ఒక స్పూన్ తీసుకున్నాను. ఆ స్పూన్ కొద్దిగా నీళ్లు వేసుకొని కలుపుకొని ఈ ఉడికిన దీంట్లో వేసుకోవాలండి మనం. చూడండి బ్యాటర్ ఎలా కలిపానో అలాగా ఇందులో మనం ఉడికిన దాంట్లో బెల్లం ముక్కలు అది బెల్లం దాంట్లో వేసుకోవాలి. కంద బెల్లం పులుపు అది బాగా ఉడుకుతాయి కదా, ఆ పులుపు తీపి పడుతుందండి. ఇది ఇంత పలచగా ఉండకుండా దానికోసం ఇది కొద్దిగా ఈ పిండి బియ్యం పిండి నీళ్ళు వేసుకోవాలండి. అప్పుడు వేస్తే మనకి బాగుంటుంది, గట్టి పడుతుంది కూర. చూసారా, అలా దగ్గరికి వస్తుంది. మరీ దగ్గరగా ఉండకూడదండి, మరీ గట్టిగా ఉండకూడదు కూర, గరిటె జారుగా ఉండాలి కూర. ఎందుకంటే చల్లారిపోయాక ఇంకా గట్టి పడిపోతుంటుంది. ఇలాగా మీరు చూసారా దగ్గరికి వచ్చింది, ఇంకా మనం ఆపేసుకోవచ్చు. ఇది ఇలాగ అయిపోయాక అంతేనండి. చూసారా ఎంత టేస్ట్గా ఉండే కంద బెల్లం కూర అండి. కంద పిండి బెల్లం కూర అంటాం మేము. అంతేనండి, ఎంత టేస్టీ అయినా కంద బెల్లం కూర అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you, bye. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.